Start start. Hi, hello, నమస్తే, welcome to ydtv. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు చారు. సింపుల్గా ఈజీగా చేసుకునేది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా ఫ్రైలో కానీ లేకపోతే ఏదైనా మనకు డ్రై ఐటమ్ ఏదైనా చేసుకున్నప్పుడు ఇది పక్కన చారు ఉంటే ఆ టేస్టే వేరే, అసలు చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఐటమ్ ఏంటో చూద్దాం. ఇంకో పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను, ఇలా నానబెట్టుకున్నాను అనమాట. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ నేను చూపిస్తాను. ఫస్ట్ ఈ పెసరపప్పు వాటర్ ఎంత ఒక గిన్నెలో వేసేసుకొని, ఒక పప్పు తీసుకుంటే మనము ఒక కప్పు తీసుకుంటే పప్పుని దాన్ని ఒక అరగంట నానబెట్టుకొని అదే కప్పుతోటి 2 కప్పులు వాటర్ వేసుకుందాం. అంటే డబల్ అనమాట. ఇట్లా డబల్ వేసేసుకొని దీంట్లో చూడండి ఒక్క టమాటా, ఓన్లీ వన్ టమాటా, టమాటా వేసేసుకొని 4 కరివేపాకు రెమ్మలు, పచ్చిమిర్చి ఒకటి, కొంచెం పసుపు వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ ఇవి బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. పెసరపప్పు కుక్కర్లో ఎందుకు పెట్టలేదు అనుకుంటారు మీరేమో, పెసరపప్పు కదా అక్కర్లేదు, కుక్కర్లో అక్కర్లేదు, ఇలా సరిపోతుంది. ఇది మంచిగా గుజ్జుగా ఉడికే వరకు ఉడికించుకొని తర్వాత ఏం చేయాలో మళ్ళీ చెప్తాను. ఓకే చూడండి చూడండి చూడండి, మంచిగా పప్పు ఉడికిపోతుంది చూడండి, ఈజీగా అనమాట. కుక్కర్ అక్కర్లేదు, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం తీసేసి దీన్ని పాత్ర ఒకటి పెట్టేసుకుందాం. పెట్టేసుకొని దీంట్లో తాలింపు వేసుకుందాం అన్నమాట.
మీరు ఆటోమేటిక్గా.
మట్టికి పాత్ర వేడైంది. తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఇది ఇప్పుడు 4 ఎల్లిపాయలు మంచిగా క్రష్ చేసుకున్నాను అట్లా. ఫస్ట్ వేసేసుకొని ఓకే, నెక్స్ట్ తాలింపు గింజలు కొన్ని, కొంచెం కరివేపాకు, 3 ఎండుమిర్చి, ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసేసాను. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. పక్కన రైస్ పెట్టామండి, ఆ సౌండ్ ఏమనుకోండి, వేరేది కాదు. పక్కన కుక్కర్ ఉంది చూడండి, కుక్కర్ సౌండ్ వస్తుంది అనమాట. పొంగుతుంది మా కుక్కర్ అయితే ఎప్పుడూ పొంగుతుంది అనమాట, మేము రోజు పొంగిస్తాం. ఓకే, మంచిగా పచ్చి వాసన పోయే వరకు వేగిన తర్వాత ఆ చారుని దీంట్లో కలిపేసుకోవడమే, సింపుల్. కొంచెం పసుపు, సాల్ట్ లైట్గా వేస్తున్నాం. చూసారా కుక్కర్ చూడండి, చూసా అది భోజనం భయం అసలు చెరుకు చెరుకు వస్తుంది. ఈ మట్టి పాత్రలో తాలింపు వేస్తే భలే ఉంటుందండి.
స్టార్ట్ అవ్వలేదు ఇంకా. స్టార్ట్ చేయాలి ఇంకా. స్టార్ట్ అయింది sir.
ఈ
Ready sir, ready sir.
మట్టి పాత్రలో తాలింపు వేస్తే చాలా బాగుంటుంది.
Cooker వస్తుంది, ఆగండి ఒక.
ఈ మట్టి పాత్ర సారీ
స్టార్ట్ చేయాలా?
సరే, మట్టి పాత్ర అటుంది.
స్టార్ట్ చేయాలా?
సరే, ఈ మట్టి పాత్ర
స్టార్ట్ చేశాను. ఇదా ఇక్కడ మిమ్మల్ని సార్ రెడీ
రెడీ. ఓకే, ఈ మట్టి పాత్రలో తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. ఓకే, రెడీ అయింది.
చెప్పండి, చెప్తున్నారు చెప్పండి. అదే మట్టి పాత్ర ఏదో చెప్తున్నారు.
ఈ మట్టి పాత్రలో తాలింపు వేసుకొని ఇలా ఉల్లిపాయలు పచ్చివాసన పోయే గిరా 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 తిప్పుకొని
ఉల్లిపాయలు కదా,
ఉల్లిపాయలే, అరే
పచ్చి వాసన పోయాక వెళ్ళి ఉల్లిపాయలు కూడా
పచ్చివాసన పోయిందండి అమ్మ, పచ్చివాసన పోయింది. కానీ ఇక చూసారా, ఇది చూడండి.
మీరు తినేంత వరకే చేసుకున్నారు కదా.
నా లేదా వస్తుందండి సుగుణ బాగా దాన్ని అయిపోయిందండి.
రెడీ రెడీ. కానీ అది ఆకలి అవుతుంది నాకు.
ఇగో ఇప్పుడు ఇది ఇలాగా దీంట్లో పోసేసుకోవడమే. చూసారా? అబ్బా, కొన్ని కొన్ని వాటర్ సరిపోద్ది మనకి, అయితే ఓకే.
ఇంకెందుకు వాటర్? చాలు.
అయ్యా అన్నా, మీరు స్టార్ట్ బటన్ ప్రెస్ చేయలేదు.
చేశా, కేకు కంగారు చేశా.
మళ్ళీ పోయలేనండి చారు.
సరే ఆఫ్ చేసేయండి. ఇంకా మా ఉన్నది కూడా ఇంకిపోయింది ఇప్పుడు.
చారు మళ్ళీ ఇంక పోయలేను ఇక
ఇంకేమొద్దు. పప్పు చారా ఇది?
చారండి.
చారు సార్. మళ్ళీ ఎందుకు వాటర్?
వద్దులేండి.
ఎన్ని విజిల్స్ వస్తుంది?
ఓ ఇది పని చేయాలి, మర్చిపోయినా, ఇది మర్చిపోయాను.
Okay ready sir, thank you.
clear.
అలా తీసేసుకొని అంత రెడీ అయిపోయింది. మనం ఈ బౌల్లోకి, సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాం అనమాట. ఆహా, మామూలు ఉండదు, మామూలు ఉండదు. చూడండి పొగలు వస్తుంది, పొగలు పొగలు కక్కిపోతుంది. ఇది చారు.
సార్ ఎంతసేపు sir?
Ready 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 ready.
Sir congratulations, మీరు చేసినటువంటి షార్ట్ ఫిల్మ్ చాలా బాగా రీచ్ అయింది ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో.
అవునా?
Thank you so much. మీరు కూడా మాలాగే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్లో యాక్టింగ్ చేయాలనుకున్నా, ఇలాంటి వంట వీడియోలు చేయాలనుకున్నా ఖచ్చితంగా మేనేజర్ గారికి అయితే కాల్ చేయండి. కలర్ అయితే తీయను. నాకు ఓకే, మీకు నాకు ఎక్కువ కూడా చేయండి.
నాకు కూడా చేసే ఇప్పుడు ఎగ్ చేస్తా, నెక్స్ట్ ఎగ్ 2 నిమిషాలు ఎగ్ అయిపోద్ది.
సో హీస్ my brother అండి.
వావ్
అంటే నాకు ఇక్కడ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను ఖమ్మంలో ఒక ఇట్లా వీడియోస్ తీయాలి, ఎవరైనా తీయాలి ఇలాంటి దానికి సలహా ఇచ్చింది తనే అనమాట. ఇట్లా చాలా టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు సార్ అని చెప్పేసి. సో తన మీద ఇష్టంతో, తన మీద తనకున్న ప్యాషన్ని నేను గమనించి అందుకని ఇలా ఒక సెటప్ చేసి వీళ్ళనంతా నాకు తోచినంతగా నేను హెల్ప్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను. సో నిన్ననే శాలరీ కూడా ఇచ్చాను. So wish all the best brother, మీరు చాలా బాగా సక్సెస్ అవ్వాలి మనస్ఫూర్తిగా.
మీరు ఇలానే మాకు సపోర్ట్ చేస్తూ, ఇలానే మంచి మంచి వీడియో చేస్తూ, మంచి మంచి షార్ట్ ఫిల్మ్ చేస్తూ, మేము ఇలానే ఇంకా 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 మీ ద్వారా
అంటే ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నేను నాకు వండి పెట్టే వాళ్ళు కూడా మంచిగా దొరుకుతారు. రోజు 4-5 రకాలు తినవచ్చు అనమాట. And thank you so much Geetha Sangeetha and also there are cute sister. నాకు దేవుడిచ్చిన మళ్ళీ ఇద్దరు సిస్టర్స్ అనమాట. నాకు మా ఉమా ఎలానో ఆ ఉమా ఉంది, దాంతోపాటు ఇంకా సిస్టర్స్ యాడ్ అవుతూ ఉన్నారు అనమాట. అందులో వీళ్ళిద్దరు. ఇంకా కొంతమంది కూడా ఖచ్చితంగా మా YD టీవీలోకి రావాలనుకుంటే రావచ్చు, మీ వీడియోస్ చేయొచ్చు. అలాగే యాక్టింగ్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మా మేనేజర్ గారికి కనెక్ట్ అవ్వచ్చు, మాట్లాడండి. అట్ the same time ఎవ్వరు ఒక రూపాయి అడగరు, ఎవ్వరు ఆ మేనేజర్ గారు కానీ ఎవరైనా ఒక్క రూపాయి మిమ్మల్ని అడగరు. మీ ప్యాషన్ నాకు చెప్పండి, నాకు తెలియజేస్తారు, దాన్ని బట్టి మేము ఫాలో అప్ చేస్తామండి. ఎక్కడ ఒక రూపాయి ఇవ్వద్దు, ఎక్కడ కూడా మిస్లీడింగ్ ఉండదు, సరేనండి. మా వైపు నుంచి ఎంత జెన్యున్గా ఉండాలో అంత జెన్యున్గా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఇండస్ట్రీలో నా పాప కూడా ఉంది కాబట్టి నేను ఆ దృష్టిలో పెట్టుకొని నేను ఎక్కడ కూడా మిస్లీడ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. And thank you so much. మీరు కూడా ప్రతిదానికి కాల్ చేసి ఇబ్బంది పెట్టకూడదండి. నేను చెప్తున్నాను, ఏదైనా యాక్టింగ్ పరంగా అవసరం చేయగలము సార్ అంటే మేము వస్తాము సార్ అంటే చేస్తాము అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే మీ ఏజ్ని మీ ఫోటో అది పెట్టండి, మేనేజర్ గారికి వాట్సాప్ చేయండి. దాని తర్వాత నేను నా దగ్గరే కాదండి, నాకు తెలిసిన వాళ్ళకు నేను ఫార్వర్డ్ చేస్తాను. మీకు చేసిన వీడియోస్ లింక్స్ కూడా పెట్టండి కావాలనుకుంటే, ఓకేనండి. ఒకరికొకరు చేయూత, ఒకరికొకరికి హెల్ప్ చేసుకోవద్దాం, దానివల్ల డెవలప్ అవ్వచ్చు అనేది నా ఆలోచన, అంతే. Thank you, bye.
Sir బాగా బెండ్ అవుతున్నారన్న సార్.
Photo అమ్మా, ఫోటో ఫోటో
సార్ మా అన్న చాలా హైట్ ఉన్నారు సార్ మీకంటే.
అందుకనే ఇంకా బెండ్ అయ్యేది.
ఫోటో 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 తీద్దామా?